రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, కరెంటు ఛార్జీలు పెంచను, తగ్గిస్తా.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో సీఎం చంద్రబాబు నాయుడుకు అధికారంలోకి రాకముందే తెలుసు. ఖజానాలో రూపాయి కూడా లేదు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఈ దశలో ఎన్నికల్లో TDP అధినేత Chandrababu Naidu ఇచ్చిన ఉచిత హామీలు ఎలా నెరవేరుస్తారు అన్నది అందరినీ వేధిస్తున్న ప్రశ్న. ఏది పెంచాలన్నా ప్రజలు అంగీకరించే పరిస్థితిలో లేరు. గత ప్రభుత్వ విధానాలతో విసిగిపోయిన ప్రజలు మళ్లీ భారం మోసేందుకు సిద్ధంగా లేరు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాల కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఉచిత బస్సు ఇంకా అమలు చేయలేదు. దీపావళి కానుకగా ఉచిత గ్యాస్ అమలుకు శ్రీకారం చుట్టారు. దీనిపై విధించిన నిబంధనలపై విమర్శలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే విద్యుత్ ఛార్జీలు బాంబు పేల్చారు. విద్యుత్ ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచేది లేదని చెప్పిన Chandrababu Naidu ట్రూఅప్ ఛార్జీల పేరుతో విద్యుత్ షాక్ ఇవ్వనున్నారు. దీంతో ప్రతిపక్షాలు కత్తులు దూస్తున్నారు. దీనిపై ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అధికారంలోకి వచ్చిన తరువాత ఛార్జీల భారం తగ్గిస్తామని కూటమి నేతలు ప్రకటించారు. సీఎం ఎన్ చంద్రబాబు నాయుడుతో సహా deputy C M, Janasena chief Pawan Kalyan కూడా హామీ ఇచ్చారు. తాజాగా గతంలో వైసీపీ తరహాలోనే ఆదాయ వనరులు పెంచుకోవడానికి చేస్తున్న యత్నాల్లో ప్రపంచ బ్యాంకు మార్గదర్శకాలకు లోబడి ఏపీఈఆర్సీ తీసుకున్న నిర్ణయాన్ని ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ నిర్ణయం వల్ల కూటమి ప్రభుత్వంపై ప్రజల నుంచి నిరసన ఎదురయ్యే వాతావరణం కనిపిస్తోంది. గత వైసీపీ ప్రభుత్వానికి ఏమాత్రం తీసిపోని రీతిలో ట్రూ అప్ ఛార్జీల పేరిట ఆదాయం పెంచుకోవడానికి మార్గం సుగమం చేసుకుంది. వైసీపీ పాలనలో అమలు చేసిన భారం తగ్గిస్తామని సీఎం ఎన్ Chandrababu Naidu ప్రకటించినప్పటికీ ఆ బాటలోనే యూనిట్పై ఎనభై మూడు పైసలు అదనంగా ట్రూ అప్ పేరిట డిసెంబర్ నుంచి వసూలు చేయడానికి నిర్ణయం జరిగింది. ఈ విధంగా వినియోగదారులపై ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు భారం మోపనున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు వాడుకున్న విద్యుత్కు యూనిట్పై ఎనభై మూడు పైసలు వసూలు చేసే విధంగా డిస్కంలు ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లను ప్రతిపాదించాయి. అయితే Andhra Pradesh ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆ మొత్తంలో రెండు వేల నలభై రెండు కోట్లు తగ్గించింది. మిగతా ఆరు వేల డెబ్బై రెండు కోట్లు ఈ ఏడాది నవంబర్ నెల బిల్లులకు జత చేసి డిసెంబర్ నుంచి వసూలు చేయడానికి అనుమతి ఇవ్వడం గమనార్హం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి fuel and power purchase cost adjustment వసూళ్లకు AP electricity regulatory commission విడుదల చేసిన ఉత్తర్వుల్లో డిస్కంలు పంపిన ప్రతిపాదనల్ని పరిశీలించిన తరువాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది.
మార్కెట్లో పెరిగిన ధరలతో ఇప్పటికే సామాన్య జనం సతమతమవుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన ట్రూ అప్ ఛార్జీల భారం భరించారు. అద్దె ఇళ్లల్లో ఉన్నవారు వాడని విద్యుత్ భారం కూడా భరిస్తున్నారు. ఇది చాలదన్నట్లు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలల తరువాత వైసీపీ పాలన తరహాలోనే ట్రూ అప్ బాదుడుకు అనుమతించడం కూటమి ప్రభుత్వం విమర్శలకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది. విద్యుత్ ఛార్జీల్లో ట్రూ అప్ పేరిట వసూలు చేయడంలో కూడా కాస్త వెసులుబాటు కల్పించారు. ఎలాగంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో వినియోగించిన విద్యుత్కు ట్రూ అప్ ఛార్జీలను ఈ ఏడాది నవంబర్, డిసెంబర్లో వసూలు చేయనున్నారు. మే నెల ఖర్చు రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరిలో వసూలు చేస్తారు. జూన్ వినియోగాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి, ఏప్రిల్లో, జూలై నెల వినియోగాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, ఆగస్టు నెల వాడకాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇలా వెసులుబాటు కల్పించనున్నారు. అదనపు ఛార్జీలు వసూలు చేయడాన్ని సిపిఎం వ్యతిరేకించింది. పేదలపై భారం మోపే పద్ధతులు మానుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వాడిన కరెంటుపై ట్రూ అప్ ఛార్జీ పేరిట అదనపు భారం మోపనున్నారు. అది కూడా ఈ ఏడాది డిసెంబర్ నెల బిల్లు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు రెండేళ్ల పాటు భారం భరించాలి. ఉదాహరణకు ఓ వినియోగదారుడు నెలకు కనీసం ముప్పై నుంచి యాభై యూనిట్ల విద్యుత్ వాడుతున్నారనే అనుకుందాం. ప్రస్తుతం ఒక యూనిట్ రూపాయి నలభై పైసలు చెల్లిస్తుంటే ట్రూ అప్ ఛార్జీ వల్ల ఆ మొత్తం రెండు రూపాయల డెబ్బై ఐదు పైసలు భారం పడనుంది. అంటే దాదాపు యాభై శాతం ఛార్జీల భారం పడే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఈ ప్రభావం కూటమి ప్రభుత్వంపై స్పష్టంగా కనిపిస్తుందనడంలో సందేహం లేదు. దీనిపై బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జి భానుప్రకాష్ రెడ్డి అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. నిబంధనలు పూర్తిగా పరిశీలించాలని ఆయన వ్యాఖ్యానించారు.